ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నాకు కొద్ది కాలమైన విఎంఆర్డిఏ చైర్మన్గా నియమించడం, తదుపరి తక్కువ కాలమైన ఏ ఆరోపణ లేకుండా ఉండడం జరిగింది. దానికి జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ మీటింగు జనసేన కార్పొరేటరు పీతల మూర్తి యాదవ్, ఒకప్పుడు మా పార్టీలో మా సహచరుడు అయినటువంటి పీతల మూర్తి గారు కొన్ని ఫోర్టీన్ బై వన్ ఎండాడ స్థలం చంద్రమౌళి కాజేశారు అన్న ఒక ఆరోపణ చేయడం జరిగింది. ఆ ఆరోపణలో నా ప్రమేయం, నా సంబంధం లేకపోయినా కార్పొరేటర్ మూర్తి యాదవ్ నా పేరు ప్రస్తావించారు. ఎటువంటి ఆధారాలు లేకుండా నా మీద ఆరోపణ చేయడం సరికాదని దీన్ని తీవ్రంగా ఖండిస్తూ, అలాగే నేను కొట్టేసినట్టు ఆధారాలు చూపించాలని, లేని ఎడల మీడియా పరంగా ప్రజలకు వివరణ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాను. లేని ఎడల న్యాయపరంగా పరువు నష్టం దావా వేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని తెలియజేస్తూ, ఏదేమైనప్పటికీ ఈ ఫోర్టీన్ బై వన్ ఈ ఎక్స్ సర్వీస్ మ్యాన్ ద్వారా వచ్చిన దాని మీద నేను వివరాలు కూడా సేకరించి తెచ్చి ఉన్నాను. ఎందుకంటే నాకు సంబంధం లేకపోయినా నా మీద అన్నప్పుడు నేను నిరూపించుకోవాల్సిన బాధ్యత నేను చేసుకుంటూ, ఈరోజు ఆయన చేసిన Endada survey number fourteen by వన్లో ఐదు ఎకరాలు పది ఎకరాల భూమిని వై బాలిరెడ్డి కుమారుడు why Jyothi Reddy కాజేశారు అన్నది ఒక ఆరోపణలో ఒక అంశం. రాష్ట్రంలో ఎక్కడ ఎక్స్ సర్వీస్ మ్యాన్ అయినా ఇవ్వచ్చు అన్నది అది ప్రభుత్వ నిర్ణయం, అది పీతలమూర్తి గారి నిర్ణయం కాదు. కాబట్టి ప్రభుత్వం వాళ్ళకి ఇచ్చింది కాబట్టి అది ప్రభుత్వాన్ని ప్రశ్నించాల్సిన అవసరం ఆయనకుంది. ఆర్డీఏ చైర్మన్గా చేసిన సనపల చంద్రమౌళి నర్సీపట్నం చెందిన సన్యాసిపాత్రుడు కుమారుడు వరుణ్ ఈ భూములు కొట్టేశారు అన్నది ఆయన మూడో క్వశ్చన్.
అసలు నా ప్రమేయం లేకుండా, నాకు ఎటువంటి సంబంధం లేకుండా నా మీద ఆరోపణలు చేయడం ఆయన తగదని తెలియజేస్తూ, మేము కూడా ఆరోపణలు చేయగలం, కానీ మేము సంస్కారంగా ఉండబట్టి మేము అలాంటి నీచ పదాలు వాడకుండా, ఆయన కూడా చాలామంది అంటుంటారు ఆయన బ్లాక్మెయిల్ చేస్తుంటారు ఇలాగనేసి, కానీ మేము అలాంటి పదజాలం మేము ఉపయోగించుకోదలుచుకోలేదు. ఎందుకంటే ఒకవేళ అలాంటిది మా మీద చెయ్యాలి అనుకుంటే ఆధారాలు చూపించి తప్పకుండా అనండి, మేము దాని బాధ్యులమై మీరు ఏ చర్యలు చూసుకున్నా మేము సిద్ధంగా ఉంటాం. ఏ మేము కోర్టుకు వెళ్ళి ఆయనపై పరువు నష్టం దావా తప్పకుండా వేసి మేము కోర్టు ద్వారా ఈ చర్యలు చేపడతామని తెలియజేస్తున్నాం.